Hi everyone, welcome back to Vijayawada auction sale. ఈరోజు మనం మాట్లాడుకునే ప్రాపర్టీ అనేది గన్నవరం ఇంటర్నేషనల్ ఎయిర్పోర్ట్కి చాలా దగ్గరలో మనకి 274 గజాల్లో దగ్గరుండి కట్టుకున్న బిల్డింగ్ అనేది మనకి బ్యాంకాక్స్లో సేల్కి వచ్చిందండి. అది కూడా మనకి కేవలం 29,14,000 ఆర్పీ ప్రైస్కి అయితే సేల్కి వచ్చిందనమాట. ఒక ఆఫర్ ప్రైస్ అని చెప్పుకోవచ్చండి. ఇటు విజయవాడ సిటీకి గన్నవరం ఇంటర్నేషనల్ ఎయిర్పోర్ట్ కూడా చాలా దగ్గరికి వస్తుంది అనమాట ఈ ప్రాపర్టీ అనేది. సో దీనికి సంబంధించిన పూర్తి వివరాలు అనేది వీడియోలో తెలియజేయడం జరిగిందండి. సో ఈ వీడియోని చివరి వరకు చూడండి. అలాగే మరిన్ని మంచి మంచి ప్రాపర్టీస్ లేటెస్ట్ అప్డేట్స్ కోసం మా ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకుని ఫాలో అవుతూ ఉండండి. అలాగే మీ ఫ్రెండ్స్, రిలేటివ్స్ మరియు ఫ్యామిలీ మెంబర్స్కి ఈ వీడియో అనేది షేర్ చేయండి. వారిలో కూడా ఎవరికన్నా ఈ ప్రాపర్టీ అనేది యూజ్ అవ్వచ్చండి. సో ఈరోజు మనం మాట్లాడుకునే ప్రాపర్టీ అనేది రామవరప్పాడు రింగుకి కేవలం 16 కిలోమీటర్ దూరం వస్తుందండి. అలాగే నేషనల్ హైవేకి 600 మీటర్ల దూరంలో, ఎయిర్పోర్ట్ నుంచి 4 కిలోమీటర్ దూరంలో ఉండే గన్నవరం ప్రైమ్ లొకేషన్లో మనకి 274 గజాల బిల్డింగ్ అనేది బ్యాంకాక్స్లో సేల్కి వచ్చిందండి. ఇది మనకి ఓల్డ్ బిల్డింగే అనమాట. ఇది మనకి రోడ్డు సైడ్ వెడల్పు వచ్చేసరికి 41 అడుగులు అండి, లోతు వచ్చేసరికి 60 అడుగులు అనమాట. సో ఇప్పుడు మనకి ఇది బ్యాంకాక్స్లో కేవలం 29,14,000 ఆర్పీ ప్రైస్కి అయితే సేల్కి వచ్చిందనమాట. సో మనకి వర్క్స్ అనేవి ఉన్నాయండి. సో కానీ మనకి మంచి ప్రైమ్ లొకేషన్లో ఇంత తక్కువ రావడం ఇది చాలా ఆఫర్ ప్రైస్ అనమాట అండి. ల్యాండ్ కాస్ట్ కంటే కూడా చాలా తక్కువకే ప్రాపర్టీ అనేది సేల్కి వచ్చిందనమాట. ఇటు విజయవాడ సిటీకి అదేవిధంగా గన్నవరం ఎయిర్పోర్ట్కి కూడా చాలా దగ్గరికి వస్తుందండి. సో మంచి ప్రైమ్ లొకేషన్ కాబట్టి ఎవరు కూడా మిస్ చేసుకోమాకండి. సో ఈ ప్రాపర్టీ కానీ మీకు నచ్చి విజిట్ చేయాలనుకుంటే తప్పకుండా స్క్రీన్ మీద కనపడుతున్న మొబైల్ నెంబర్కు కాంటాక్ట్ చేసి యాడ్ నెంబర్ని తెలియజేస్తే ఈ ప్రాపర్టీకి సంబంధించిన పూర్తి వివరాలు అనేవి మీకు డీటెయిల్గా తెలియజేస్తామని, అలాగే లైవ్ విజిటింగ్ అనేది ఏర్పాటు చేస్తాం అనమాట. సో ఫ్రీ ఆఫ్ కాస్ట్ కాబట్టి ఎవరు కూడా మిస్ చేసుకోమాకండి. సో ఇక్కడ గమనికండి, ఆర్పీ ప్రైస్ అనేది 29,14,000 నుంచి వేలంపాట అనేది స్టార్ట్ అయిద్దండి. అది మనకి 29, 50 అవ్వచ్చు, 30 అవ్వచ్చు, 31 అవ్వచ్చు, దానిపైన వరకు కూడా వెళ్ళొచ్చండి ఇక్కడ ఉన్న కాంపిటీషన్ని బట్టి. సో ఇంట్రెస్ట్ ఉంటే ఒకసారి చూడండి, అస్సలు మిస్ చేసుకోమాకండి. అలాగే దీనికి బ్యాంక్ ఆప్షన్ ఏం కూడా చాలా తక్కువ ఉందన్నమాట. మీ ఫ్రెండ్స్, రిలేటివ్స్ మరియు ఫ్యామిలీ మెంబర్స్కి వీడియో అనేది షేర్ చేయండి. వారిలో కూడా ఎవరికైనా ఈ ప్రాపర్టీ అనేది యూజ్ అవ్వచ్చు. సో ఇలాంటి మరిన్ని మంచి మంచి ప్రాపర్టీస్ లేటెస్ట్ అప్డేట్స్ కోసం మా ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకుని ఫాలో అవుతూ ఉండండి. వాటి లింక్స్ అనేవి కింద డిస్క్రిప్షన్లో ఇస్తానండి. Thank you.